Audio Jungle.
Tirupati జిల్లా నాయుడుపేటలోని పిచ్చిరెడ్డి తోపులో వెలిసి ఉన్న శ్రీ విజయ గణపతి దేవస్థానంలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పార్థసారథి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు ఆలయ మర్యాదల చొప్పున నెలవల విజయశ్రీ పార్థసారథి దంపతులతో పాటు టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, ఏఎంసీ మాజీ చైర్మన్ శిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డిలకు ఘనస్వాగతం పలికారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టి మొక్కులను చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శీఘ్రమే మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, ఉన్నత పదవి ప్రాప్తిరస్తు. ధ్రువంతే రాజావరుణో ధ్రువంతే బృహస్పతి ఇంద్ర సాగ్నిశ్చ రాష్ట్రం ధారయిత ధ్రువం ధ్రువం ధ్రువం.
ఒక్క నిమిషం పెద్ద బాగా పక్కకు వస్తే తిన్నాడు. ఆ పేపర్ తీసి పేపర్ తీసి.
కొంచెం ఓకేనా? ఆ, ఒక్క నిమిషం, కొంచెం ఇది చేస్తాను. ఆ, నా, లే, లే, తినిపించానే.
అన్న కొంచెం జరుపు జరుపు బాగా జరుపు. ఓ ఇదేనా?
అన్నా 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 అన్నా, దూరం దూరం వెళ్ళి.
సూళ్లూరుపేట నియోజకవర్గం నాయకులకు, మండల నాయకులకు, కార్యకర్తలకు, సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ, నా కోసం నా కోసం కష్టపడి పనిచేసి నా వెంటే ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక యువతగా, మహిళగా నాకు అవకాశం ఇచ్చిన మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, ప్రధాని మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ అండగా ఉంటాను. ప్రజలందరి సమస్యలు తీరవడానికి నేను ముందుగా ఉంటాను. మా నాన్నగారు అడుగుజాడల్లో నడుస్తూ, అలాగే నాయకులందరూ అడుగుజాడల్లో నడుస్తూ అందరికీ ప్రజాసేవ చేస్తాను. శాంతి శాంతి ప్రజాసేవ చేస్తాను, అభివృద్ధి చేస్తాను. నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి విజయ గణపతి స్వామి గారి ఏ నాయుడుపేటలో మేము తెలుగుదేశం పార్టీ తరఫున విజయభాస్కర్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ కార్యక్రమం చేసినా ఈ గుడికాడ పూజలు చేసి ఇక్కడి నుంచి ప్రారంభం చేయడం ఆనవాయితీగా జరుగుతూ ఉంది. మరి ఈరోజు కూడా వెంకటేశ్వర స్వామి మా ఇష్టదైవం, మా ఆరాధ్య దైవం, మా ఆయన ఆయన ఆశీస్సులు మాకు మా కుటుంబానికి మెండుగా ఉన్నందున ఆయన దర్శనార్థం ప్రయోజన ఇక్కడ దర్శనం చేసుకోవడం కూడా జరిగింది. మరి అదేవిధంగా కుబేరమణి గారి, తెలుగుదేశం పార్టీ నాయకులు కుబేరమణి గారి నాయకు నాయకత్వంలో నూట ఒక్క టెంకాయ కూడా ఇక్కడ పగలగొట్టడం కూడా జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా నేను నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా అభిమానులకి అందరూ కూడా మనవి చేసుకున్నాను. మీరు ఎంతో కష్టపడి తెలుగుదేశం అభ్యర్థిని డాక్టర్ నెలవల విజయశ్రీ గారిని గెలిపించారు. మీకు అందరికి కూడా ధన్యవాదాలు. తొందరలో నాయకులు, కార్యకర్తల సమావేశం మరి ఏర్పాటు చేయడం అందరికీ ధన్యవాదాలు కూడా తెలియజేయడం జరుగుతుంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.